తర్వాత తెలంగాణ మొత్తం కూడా ఒక ఇంట్లో పెద్ద మనిషి చనిపోతే ఎంత విషాదం ఉంటుందో అంత విషాదం తెలంగాణలో నేను కళ్ళారా చూసిన. తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ. ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ భిక్ష అని మర్చిపోవద్దని సీఎం గారికి కూడా తెలియజేస్తున్నాం. ఏదో ఈరోజు అంటే ఆటోమేటిక్గా ఆయన ఒక సీఎం గారు ఏదో విరమిస్తున్నాడు, అది ఆటోమేటిక్ సీఎం, ఆటోమేటిక్గానే ఎన్నో రోజు పోతుంది. ఈరోజు ఖచ్చితంగా మన కేసీఆర్ గారు 2008లో బ్రహ్మాండంగా మెజార్టీతోని ఎవ్వరు బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డా కానీ, అనామకులు నిలబడ్డా కానీ గెలిచే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాపై కూడా నాలుగు కేసులు, ఎందుకంటే పోలీసులు ఇంతకుముందే మాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. చాలా వరకు నేను కేసులో దొరకకపోతుంది. మిలియన్ మార్చ్ కానీ, అదేవిధంగా సకల జన సమ్మె కానీ, వంట వార్పు కానీ ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉంటాయి. 4-5 రోజులు కూడా ఇళ్ళలో వండుకోకుండా దొరకకుండా నలుగురు, ఐదుగురు, 10 మంది ఎంత వీలైతే అంత వరకు ఆ కార్యక్రమాలు తీసుకుపోయి సక్సెస్ చేసే కార్యక్రమం చేసాం. ఏ దొరకలేడని ఏదో ఒకటి ఇరికిచ్చి నాలుగు కేసులు ఇరికేయడం జరిగింది. నాలుగు కేసులకు 3 సంవత్సరాలు తిరిగి అవి కూడా కొట్టేసారు. ఈరోజు నేను ఈ కేసులో కూడా తిరిగేందుకు ఇప్పుడు సంతోషపడుతున్నా. ఈ అవకాశం ఇచ్చాను. ఇంత పెద్ద మీటింగ్లో నాకు ఈ రోజు గుర్తు చేసే, మీ అందరి ముందు గుర్తు చేసుకునే అవకాశం ఇచ్చేందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
కొంతమంది మాట్లాడు.